इसके बाद में
110 rupees received on PhonePe.
Biscuit నాలుగు. Water bottle. Okay, 150.
అటు మనం ఏంటంటే పక్కకు పోకుండా ఆ ఛానల్ చూస్తాం అట్లా అంతా లూప్ అయిపోయింది.
ఇప్పుడు ఐదు ఫ్యామిలీలు అయినాయి, ఐదు రెండు 10.
ఏందా చెప్పేదే? ఎవరు కంపెనీ వాళ్ళు ఇస్తారంటుంటేనా?
ఇంట్లో ఆడవాళ్ళు చెప్పండి.
వీడికి ఎంతసేపు కాదు, ఆ కంపెనీ ఫ్రీ అయితేనే పోతాడు.
ఇప్పుడు చెప్పి నువ్వు రా అంటే ఎట్లా అవుతుంది?
సార్, ఎవరన్నా కొంచెం వాయిస్ ఇస్తారా? సార్ ఇందాక ఇచ్చారు. Okay sir.
ఈరోజు డాక్టర్ సాయి నాలుగో క్రిస్టియన్ పేట నాలుగో లైన్ అని చెప్పు.
Hi hello friends, hi. ఇవాళ శుభపరిణామము అనుకోకుండా డాక్టర్ సాయికి కొత్తగా పెట్టిన కేఫ్కి వచ్చినాము. వాళ్ళ మర్యాదలు చాలా బాగున్నాయి. హోటలు డీసెంట్గా ఉన్నది, మర్యాదలు బాగున్నాయి, టీ కాఫీ బాగుంది, బిస్కెట్ స్నాక్స్ ఇంకా బాగున్నాయి. అందరికీ టీ రుచిగా ఉంది, చాలా ఐటమ్స్ ఉన్నాయి. మమ్మల్ని అడిగారు ఏది కావాలి మీకు అన్నారు, మీరే చాయిస్ అన్నాము. వాళ్ళ చాయిస్ ఇచ్చింది చాలా బాగుంది, చాలా బాగుంది. Thanks. మీరందరూ వచ్చి ఈ కేఫ్ని ఆశీర్వదించి ఆస్వాదించండి. బాయ్.
క్రిస్టియన్ పేట నాలుగో లైన్లో అని చెప్పు.
క్రిస్టియన్ పేట 4వ లైను బాగుంది, మర్యాదలు బాగున్నాయి. మీరందరూ వచ్చి వాళ్ళని మర్యాదలు చూసుకొని ఆశీర్వాదించి వాళ్ళని ఆశీర్వదించండి. బాయ్.
వాళ్ళ వ్యాపారానికి
ఇక్కడ మనకి ఎవరు ఫ్యామిలీగా వచ్చినా కూడా ఇక్కడ రూమ్స్ అన్నీ ఉన్నాయి, మన అవాల్స్ ఉన్నాయి, ఫ్యామిలీగా అవాల్స్ ఉన్నాయి. మీటింగ్ పెట్టుకోవడానికి కానీ, ఫ్రెండ్స్ కాఫీ ఇవ్వడానికి కానీ, లేదు మనం ఏమన్నా ఐటమ్స్ పెట్టినా వాళ్ళు తెచ్చి మన మాకు సేవ్ చేస్తున్నారు. బర్త్డే ఫంక్షన్లకు కానీ, టీ ఫంక్షన్లకు కానీ, దేనికైనా ఇక్కడ వచ్చి వాళ్ళతోటి కోఆపరేట్ చేస్తారు. మేనేజ్మెంట్ చాలా బాగుంది. వచ్చిన కస్టమర్స్కి మేనేజ్మెంట్ చాలా కోఆపరేషన్ చేస్తున్నారు. రిసీవింగ్ బాగుంది. క్రిస్టియన్ పేట 4వ లైను, అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేసి సేవ్ చేయండి వాళ్ళని. Bye, thank you.
అదే అవుతుంది. సర్లా కాదు ఇక్కడ
లాస్ట్ సార్కి, లాస్ట్ సార్కి తీసుకెళ్ళి.
ఇదేదో కడుతున్నారు కదా, ఎవరు వెంకటేశ్వర్లు మీద అన్నది
ఏ మెత్తగా ఉన్నావా?
ఓహో, కనపడకుండా ఆ సైడ్ ఫేసా? ఎవరు
రామారావుకి ఎక్కడ లేనిది ఎక్కడ? అసలు ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు పట్టించుకోరా?